Hi friends, welcome back to our channel. మహిళల సంక్షేమం కోసం ప్రభుత్వాలు అనేక పథకాలు ప్రవేశపెడుతున్నాయి. వాటి ద్వారా ఆర్థిక సాయం అందించి వారి జీవితాలు ముందుకు సాగేలా చర్యలు చేపడుతున్నాయి. స్త్రీకి ఆర్థిక ప్రోత్సాహం అందిస్తే ఆ కుటుంబమంతా సంతోషంగా ఉంటుంది, సమాజం బాగుపడుతుంది, దేశం కూడా అభ్యున్నతి సాధిస్తుంది. అందుకే మహిళల పేరు మీదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు పథకాలను అందిస్తాయి. ఈ నేపథ్యంలో హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం తమ రాష్ట్రంలో మహిళల కోసం కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇది మహిళల ఆర్థిక వృద్ధికి సాయపడగలదని ఆ ప్రభుత్వం చెబుతోంది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పేరు మీదుగా ఇందిరాగాంధీ ప్యారీ బెహాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకాన్ని హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. దీని ద్వారా 18 నుంచి 59 ఏళ్ల మహిళలకు నెలకు 1500 ఆర్థిక సాయం అందజేస్తారు. మహిళలకు ఆర్థిక ప్రోత్సాహం అందిస్తే వారి జీవన పరిస్థితులు మెరుగుపడతాయని, వారి కొనుగోలు శక్తి పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. నిబంధనల మేరకు అర్హులైన మహిళలందరికీ ఈ పథకం ప్రయోజనాలు అందుతాయి. మహిళలకు ఆర్థిక భరోసా, సామాజిక గౌరవం, ప్రోత్సాహం అందించడం ఈ పథకం ప్రధాన లక్ష్యాలు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన 10 గ్యారంటీల్లో భాగంగా దీనిని కూడా ప్రకటించింది. ఇందిరాగాంధీ ప్యారీ బెహన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి ఎవరు అర్హులు, నిబంధనలేంటి తదితర వివరాలు చూస్తే ఈ పథకం వివరాలు ఇటీవల హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం మహిళలందరికీ ఈ పథకం వర్తించదు. కొన్ని నిబంధనలను విధించింది. అలాగే దీనికి దరఖాస్తు చేసుకోవడం చాలా సులభం. సమీపంలోని తహసీల్దార్ కార్యాలయానికి వెళితే సరిపోతుంది. అక్కడ దరఖాస్తు తీసుకుని అవసరమైన పత్రాల్ని జత చేసి అధికారులకు ఇస్తే పని పూర్తయినట్టే. మీరు అన్ని విధాల అర్హులైన సంబంధిత అధికారులు వెంటనే ఆమోదిస్తారు. దరఖాస్తు చేసుకునే విధానం: సమీపంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి పథకం గురించి వివరాలు తెలుసుకోవాలి. దరఖాస్తు ఫామ్ తీసుకుని దానిలో అడిగిన వివరాలన్నీ సక్రమంగా పూర్తి చేయాలి. ఆ ఫారానికి అవసరమైన అన్ని ధృవీకరణ పత్రాలను జత చేయాలి. పూర్తి చేసిన దరఖాస్తు ఫారాలను తహసీల్దార్ కార్యాలయంలో అందజేయాలి. వాటిని అధికారులు పరిశీలించి అన్ని సక్రమంగా ఉంటే వెంటనే ఆమోదిస్తారు. తదుపరి నుంచి మీ బ్యాంకు ఖాతాలో పథకం ఆర్థిక సాయం జమవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.